సమాచార హక్కు పరిరక్షణ సమితిఆధ్వర్యంలో మహాత్మా గాంధీ వర్ధంతి. మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ముదిరాజ్ నల్గొండ పట్టణంలోని రామగిరి సెంటర్లో గల గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం డాక్టర్ కేశవులు మాట్లాడుతూ, పాక్ సానుభూతిని వ్యతిరేకిస్తున్నందున అతివాద హిందూ మత సంస్థతో సంబంధాలు కల నాథురాం గాడ్సే గాంధీని హత్య చేయడాన్ని నిరసించారు. గాంధీ అనుసరించిన శాంతి, అహింసా మార్గాలను అనుసరిస్తూ తమ సమస్యలను పరిష్కరించుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో నోముల శంకర్ యాదవ్, క్రాంతి, చైతన్య, శివ, సతీష్, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీజీ యొక్క వర్ధంతిని సమాచార పరిరక్షణ సమితి మరియు ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో కూడా వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. వారు దేశానికి చేసిన పోరాటాన్ని గుర్తు చేస్తూ శాంతి అహింస ద్వారా, శాంతి అహింస మార్గంలోనే దేశ స్వాతంత్రం తెచ్చిన గొప్ప మేధావి కాబట్టి వారు దేశానికి చేసిన సేవలను కొనియాడుతూ వారి స్ఫూర్తి, వారి ప్రోత్సాహంతో ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కూడా కోరుతాం. జై హింద్, జై తెలంగాణ.